స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బాధ నుండి నివారణ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనము. నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. స్నేహితులారా, ప్రతి మానవుడు కూడా ఏదో ఒక బాధతో బాధింపబడతా ఉంటాడు. ఏదో ఒక బాధ ఆయనను భయపెట్టేదిగా, నొప్పిని, ఆయాసాన్ని, వేదన, కన్నీళ్లను, శాంతి సమాధానములను దూరము చేసి నిద్రలేని రాత్రులను, సంతోషము లేని దినములను అందించేదిగా ఉంటూ ఉన్నది. బాధను భరించాలని ఏ మనిషి అనుకోడండి. బాధలో జీవించాలని, బాధతో జీవితాన్ని గడపాలని, బాధ అంటే ఇష్టమున్నటువంటి వ్యక్తి ఈ లోకం మీద ఎవ్వరూ ఉండడండి. నా బాధను దూరపరిచే వాళ్ళు ఎవరు? నా బాధ నుండి నాకెట్లా విడుదల కలుగుతుంది? ఈ బాధ దూరమయ్యే మార్గం లేదా అని ఆలోచించే వ్యక్తులే ఉంటారు అందరూ. అలాంటి సందర్భంలో స్నేహితులారా, మీ బాధ మీకు ఆర్థిక సంబంధమైన, అనారోగ్య సంబంధమైన, మానసిక సంబంధమైన, ఇంకా ఏ రకమైనటువంటి బాధలో ఉన్న నివారణ దొరికేటటువంటి మార్గమును యేసు ప్రభుల వారు అందించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ తరుణంలో స్నేహితులారా, ఎన్నో ఎన్నో బాధలతో మనము జీవిస్తూ ఉన్నటువంటి వేళ, అవి శారీరకంగా మానసికంగా మనల్ని కృంగతీస్తున్నటువంటి వేళ, అనారోగ్య, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు, విపరీతమైన బాధలను, మనశ్శాంతి లేని స్థితిని, సంతోషం లేని జీవితాన్ని కలుగజేస్తున్నటువంటి వేళ యేసు ప్రభుల వారు ఈ మాటను, వాగ్దానాన్ని మన జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నారు. నీ బాధ నివారణమవుతా ఉంది. అయ్యో, ఇది తొలగిపోదేమో, ఇది నన్ను మరణింపు అంటే చావు వరకు నన్ను వెంటాడుతూ ఉందేమో, మరణంలోనికి నన్ను నడిపిస్తుందేమో, ఈ బాధ వల్లనే నేను పతనమైపోతానేమో, ఈ బాధ వల్లనే నా జీవితము ముగించిపో ముగింపబడుతుందేమో అని శోక సంద్రంలో మునిగినటువంటి వేళ ప్రభువు నీ బాధ నివారణ జరుగుతూ ఉంది, నీ బాధకు ముగింపు ఉంది, నీ బాధలో నుంచి నువ్వు విడుదల పొందుతావు అనే వాగ్దానాన్ని మనకు అనుగ్రహించేటటువంటి వారుగా ఉన్నారు. చదవబడిన లేఖన భాగం నందు పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ ఎన్నో బాధలను తాను అనుభవించినటువంటిదిగా ఉండింది. ఎవరైనాను అనారోగ్య సమస్యలను, నొప్పులను భరించడం అంటే అంత సులువైన విషయం కాదండి. ఆ అనారోగ్యం అనేది శారీరకంగా, మానసికంగా వారిని కృంగదీస్తుంది, మరణ భయానికి వారిని గురి చేస్తుంది. అయ్యో, ఈ అనారోగ్యం రోజు రోజుకి ముదిరిపోతూ ఉంది, ఈ అనారోగ్యము నన్ను విడిచిపోవట్లేదు, నా శరీర బలం రోజు రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది, మరణిస్తానేమో అన్న భయము వారిలో కలుగుతూ ఉన్నది. ఈ స్త్రీ కూడా సిగ్గుతో, అవమాన భారంతో తనకున్న సమస్యను నోరు తెరిచి ఎవరితో పంచుకోలేక, ఎవరి ఆదరణ ధైర్యము పొందలేక కుమిలి ఒంటరిగానే కుమిలి కుమిలి వెక్కి వెక్కి ఏడ్చేటటువంటిదిగా ఉంది. ఈరోజు నీకున్న బాధ కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఏమో, ఎవరికైనా చెబితే అవమానిస్తారేమో, ఎవరికైనా చెబితే హేళన చేస్తారేమో, ఇలాంటి పరిస్థితుల మధ్య నీకున్న బాధ ఎవరికి చెప్పుకోలేక కుమిలిపోతూ జీవించేటటువంటి వాడవుగా ఉన్నావేమో. ఆ స్త్రీ యొక్క జీవితం కూడా అదే రీతిగా ఉండిందండి. తన జీవితంలో ఉన్న ఆస్తిపాస్తులను, సంపదలను వైద్యం కొరకు ఖర్చు చేసినటువంటిదిగా ఉంది. సర్వాన్ని వైద్యం కొరకు ఖర్చు చేసింది, కానీ ఆమెకు స్వస్థత కలగలేదు.
ఎక్కడ ఆమె ఈ బాధ నుండి నివారణ పొందేటటువంటి మార్గాన్ని కనుగొనలేకపోయి చింతిస్తూ ఉంది. అయితే ఆమె యేసు ప్రభుల వారు ఆ మార్గం గుండా వెళ్తూ ఉన్నాడని తెలుసుకున్నప్పుడు ప్రభుల వారి కొరకు అంతకుముందే ఆమె గొప్ప విషయాలు విని ఉండవచ్చు. ఆయన వస్త్రపు చెంగును తాకితే నాకు స్వస్థత కలుగుతుందనే గొప్ప నిరీక్షణ ఆమె జీవితంలో కలిగి ఉండినది. ఈరోజు కూడా ఈ బాధకు ఎక్కడ నివారణ దొరకట్లేదు, ఈ బాధ నా నుండి దూరమయ్యే మార్గం దొరకట్లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. నీకు ఇవ్వబడుతున్న సలహా ఏంటనంటే, యేసు ప్రభువు నీ బాధను నివారణ కలుగజేయగలడు, నీ బాధ నుండి నీకు విడుదలను అనుగ్రహించగలడు అనే సలహా ఇవ్వడానికి సంతోషిస్తూ ఉన్నాను. చూడండి, తనకున్నటువంటి బాధ, అనారోగ్యము చాలా సంవత్సరాల నుండి కృంగిపోతూ ఉంది, నివారణ లేదు, ఉన్న డబ్బంతా ఖర్చు అయింది. ఇలాంటి బాధల మధ్య ఆయన వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె స్వస్థత పొందిందండి. ప్రభువుకు అర్థమైనటువంటి వేళ ప్రభు అడుగుతూ ఉన్నాడు, ఎవరు నా వస్త్రపు చెంగును ముట్టినారని. అది చెప్పుకోలేని సమస్య, అంటరాని వ్యక్తిగా ఎంచబడేటటువంటి సమస్య. ఆమె సిగ్గుతో, అవమానంతో, ప్రభు భయంతో ప్రభు ముందు వచ్చి నిలువబడినప్పుడు ఈ మాట, నీ బాధ నివారణ అయినది అని ఆమెకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నా బాధకు నివారణ లేదా అనే నీ ప్రశ్నకు, నీ కన్నీటికి, నీ బంధకాలకి, నీ భారాలకి ఇదే నీకు అందించబడుతూ ఉన్నటువంటి మార్గం అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. మమ్మను రాత్రంతా కాపాడి మరొక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించిన విధానమును కొరకు వందనాలు. అయ్యా, ఈ దినము ఎన్నో కార్యములను మేము జరిగించాలని ప్రణాళిక కలిగి ముందుకు సాగుతూ ఉన్నాం. జీవితం కొరకు, ఉద్యోగం కొరకు, చదువుల కొరకు, ఆర్థిక పరిస్థితుల కొరకు, కుటుంబముల కొరకు, సంతానముల కొరకు, ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె ఏ మంచి కార్యములను జరిగించాలని ముందుకు సాగుతూ ఉన్నారో, దేవుడవు కదా, ఆదరించువాడవు కదా, మీ సహాయము ఉన్నతమైనటువంటిది కదా, ప్రాధేయపడుతూ ఉన్నామయ్యా. ఈ దినము నీ ప్రియబిడ్డలు చేస్తూ ఉన్న పనులను, ప్రయత్నములను మీరు అంగీకరించి విజయవంతంగా జరిగించడానికి మీ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును, సహాయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఎవరైనా బాధలో, ఎవరైనా కొరతలో, ఎవరైనా అనారోగ్యంలో, కష్టములు, సమస్యలు, కొరతలు, బంధకముల మధ్య నలిగిపోతూ ఉన్న బిడ్డలను మీరు ఆదరించమని, ధైర్యపరచమని, మీ గొప్ప కార్యం వారి జీవితంలో అనుగ్రహించి నెమ్మదిని వారికి అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబంలోను వ్యక్తులను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి యేసయ్య. మీ సన్నిధిని వారితో కూడా ఉంచి గొప్ప సంతోషము, ఆనందము, విడుదల వారి జీవితాలలో అనుగ్రహించండి. ఆయా ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను వారి ప్రయాణాలలో సురక్షితమైనటువంటి కాపుదలను అనుగ్రహించి వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డేస్ జరిగించుకొనుచు ఉన్న బిడ్డలను మీ హస్తములతో ఆశీర్వదించి గొప్ప చేయమని, వారి మనవులను ఆలకించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.